హాయ్ గాయస్, మనకు ప్లే స్టోర్లో లెర్న్ విత్ యాసిన్ అని సెర్చ్ చేయండి. సో ఇదని సెర్చ్ చేస్తే మనకి కింద మన లోగోతో ఒక యాప్ వస్తుంది. సో యాప్ మీద క్లిక్ చేయండి. లెర్న్ విత్ యాసిన్ అనే యాప్ వచ్చింది కదా. సో ఇక్కడ నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ అని చూపిస్తుంది. ఓపెన్ అని క్లిక్ చేయండి. సో ఓపెన్ అని క్లిక్ చేస్తే మీకు యాప్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది, ఇంటర్ఫేస్. సో దీంట్లో నేను ఇంకా ఇంటర్ఫేస్ మీకు ఏం కనిపించలేదని మీరు ఏం టెన్షన్ అవ్వకండి. యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మూడు చుక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ లెఫ్ట్ సైడ్ మూడు చుక్కల మీద, త్రీ లైన్స్ మీద క్లిక్ చేస్తే ఫ్రీ మెటీరియల్స్ మీరు వెళ్ళారంటే మీకు ఇక్కడ Kurukshetra, Yojana, government release PDF, group 1 mains PDFs అంటే క్వశ్చన్ ఆన్సర్ టైప్. సో దీంట్లోకి వెళ్ళారంటే మీ ఇక్కడ శ్రీ మీద ఇన్స్టిట్యూట్ సంబంధించిన పీడిఎఫ్స్ ఉంటాయి. సో ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ పీడిఎఫ్స్ మేము పెట్టుకుంటూ వస్తాము. ఓకే, దీంట్లో కింద చూసుకుంటే మీరు Telangana government release abstract and economy సంబంధించిన పీడిఎఫ్, ఇవన్నీ మీకు టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేసాం ఆల్రెడీ. అక్కడ మీకు వెతుక్కోవడం కానీ లేకపోతే డౌన్లోడ్ చేసుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఈ యాప్లో మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ Telangana magazines, Telangana government white papers, NCERT books. నేను next AP SCERT books, Telangana SCERT books కూడా నేను ఇక్కడ పెడతాను అనమాట. So bit banks, daily PDFs, మా యొక్క టార్గెట్స్ ఉంటుంది, మేము స్టేటస్ పెడతాం కదా డేట్ వైజ్. సో అవన్నీ మీకు ఇక్కడ డేట్ వైజ్ అవైలబుల్లో ఉంటాయి, మీరు ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు లోపలికి వెళ్ళారంటే మీకు పీడిఎఫ్స్ ఉంటాయి. పీడిఎఫ్ మీద క్లిక్ చేశారంటే ఆటోమేటిక్గా అన్నీ ఓపెన్ అవుతాయి. ఇంకా మీరు ఇక్కడ కిందికి వెళ్ళారంటే బడ్జెట్. సో మీకు బడ్జెట్ సంబంధించి పీడిఎఫ్, ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి మీకు టెలిగ్రామ్లో వెతకడం చాలా కష్టతరంగా ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఏం కావాలో ఆ స్టేట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఓపెన్ చేశారంటే 2023-24, 2025, 24-25 రెండు ఉంటాయి. సో 24-25 వెళ్తే మనకు ఈ ఇయర్లో రెండు బడ్జెట్లు వస్తాయి. ఒకటి ఇంటీరియం బడ్జెట్, తాత్కాలిక బడ్జెట్, ఒకటి పూర్తి బడ్జెట్. ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఎవరు గెలుస్తారో వాళ్ళు పెడతారన్నమాట. ప్రస్తుతం మనం ఇంటీరియం బడ్జెట్ అనే ఫోల్డర్ పెట్టి మనం ఇది ఓపెన్ చేస్తున్నాం. దీంట్లో మనకు ఇంటీరియం బడ్జెట్ సంబంధించినటువంటి ఇంగ్లీష్, తెలుగు రెండు పీడిఎఫ్లు ఉంటాయి. సో ఆ విధంగానే మీకు తెలంగాణ యూనియన్ గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ రెండు కూడా మీకు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఓకే, బడ్జెట్ అనే ఫోల్డర్ ఈ విధంగా. సో తెలంగాణ టీఎస్ పోలీస్ అంటే మీకు దీంట్లో మళ్ళీ TS constable, TSSI. TS constable అంటే ముందు మీకు ఇక్కడ కింద సిలబస్ కాపీ ఇస్తాం, పైన ప్రీవియస్ పేపర్స్ అని పెట్టాం. సో 2018, 2016 previous papers. ఇంకా మనకు 2020-23లో జరిగినటువంటి ఎగ్జామ్ పేపర్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంది. నేను అవి కూడా అప్లోడ్ చేస్తాను. కింద మీరు చూస్తున్నారంటే యూపీఎస్సీ సివిల్స్, యూపీఎస్సీ సివిల్స్లో ప్రీవియస్ పేపర్స్ అన్ని ఇయర్ వైజ్ పెట్టేసాను అనమాట. సో కింద మీకు క్యాలెండర్ ఉంది అండ్ కింద సిలబస్ కాపీ కూడా ఉంది. ఇయర్ వైజ్ మీరు ఇది ఓపెన్ చేసుకోండి. ఏ ఇయర్ కావాలంటే ఆ ఇయర్ ప్రిలిమ్స్ పేపర్స్ పైన ఒక ఫోల్డర్ సపరేట్ పెట్టాను, మెయిన్స్ పేపర్స్ అన్ని సపరేట్ పెట్టాను అనమాట. సో ఈ విధంగా మీరు పేపర్స్ అన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, టీఎస్పీఎస్సీ గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అండ్ టీఎస్పీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి ప్రీవియస్ పేపర్స్ కూడా అప్లోడ్ చేశాను. పీడిఎఫ్స్ ఇయర్ వైజ్ పెట్టాను, అది కూడా కన్ఫ్యూజన్ ఏం లేకుండా. ఓకే, చాలా కష్టపడ్డాను కొద్దిగా ఈ యాప్ లాంచ్ చేయడానికి కూడా మనము డబ్బులు కట్టాలి కదా వాళ్ళకి. సో మేము కూడా డబ్బులు కట్టేశాను. ఓకే, సో ఇక్కడ ఏపీపీఎస్సీ గ్రూప్ 1 సంబంధించిన syllabus, notification, English medium Telugu medium syllabus రెండు కూడా ఇట్లా క్లిక్ చేశారంటే డౌన్లోడ్ అనే వచ్చేసి మీకు ఇక్కడ పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ ఓపెన్ చేసుకొని మీరు చూసుకోవచ్చు అనమాట. ఓకే, ఇట్లా మీకు English medium Telugu medium syllabus copy మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, ఇంకా ప్రీవియస్ పేపర్లోకి వస్తే మీకు 2017, 2020, 2023, 2024 మొన్న జరిగినటువంటి ప్రిలిమ్స్ పేపర్స్లో నేను దీంట్లో పెట్టేశాను అనమాట. 2023కి సంబంధించి ప్రిలిమ్స్ పేపర్స్ అండ్ సపరేట్ ఇవన్నీ కింద ఉన్నటువంటి మెయిన్స్ పేపర్స్ అనమాట. ఓకే, ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు ఎప్పుడైనా సరే మీరు లైఫ్లో అరే ఇక్కడికి వచ్చి అన్నీ దొరుకుతాయి, మీరు ప్రీవియస్ పేపర్స్ బయట కొంటూ ఉంటారు, ఇక్కడికి వచ్చి మీకు ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఒకే చోట మీకు దొరుకుతాయి అనమాట. ఓకే, టీఎస్పీఎస్సీ గ్రూప్ 1 సంబంధించిన పేపర్స్ కూడా మనం దీంట్లో సిలబస్ కాపీ అన్నీ పెట్టేశాము, ఇయర్ వైజ్ క్వశ్చన్ పేపర్స్ కూడా పెట్టేశాము. ఇంకా మేము అప్లోడ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి, మేము రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే నేను కూడా చదువుకోవాలి కదా, నాకు టైం దొరకట్లేదు. అన్నిటికీ నేను సమయం పరుచుకోవాలంటే నేను day by day day by day కొన్ని కొన్ని పనులు చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇక్కడ ఇవైతే మీకు అన్నీ ఫ్రీగానే అందుబాటులో ఉంటాయి, మీరు అన్నీ తీసుకోవచ్చు. రాబోయే కాలంలో నేను చాలా పీడిఎఫ్లు ఎవ్రీ మంత్ నేను ఏకేఎస్, అమీగోస్ వాళ్ళ పీడిఎఫ్లు, కేజీహెచ్ పీడిఎఫ్లు వాళ్ళవి కూడా ఇక్కడ నేను పెడతాను అనమాట. సో నేను పెట్టే ముందు ఒకసారి ఇన్స్టిట్యూట్ వాళ్ళతో పర్మిషన్ తీసుకుని పెట్టాలి. Because of ఎందుకంటే పెట్టిన తర్వాత మళ్ళీ మన మీద లీగల్ కాపీ రైట్స్ అని అవన్నీ ఇష్యూస్ జరుగుతాయి. అవన్నీ జరగకుండా నేను వాళ్ళతో పర్మిషన్ తీసుకున్న తర్వాతే నేను మన దాంట్లో నేను పెడతాను అనమాట. దీంట్లో ఇల్లీగల్ పీడిఎఫ్స్ అంటూ ఏమీ ఉండవు. ఇల్లీగల్ అంటే ఏంటి? ఇతరులటువంటి బుక్స్ స్కాన్ చేసి పెట్టడం కానీ అలాంటివి పెట్టను. ఇతరులు ఏవైనా అమ్ముతుంటే నేను వాడిని ఇక్కడ ఫ్రీగా పెట్టడం అలాంటివి పెట్టను. ఏ ఇన్స్టిట్యూట్ అయినా సరే ఫ్రీగా ఇచ్చేవి మాత్రమే నేను ఇక్కడ మీకు ఫ్రీగా ఇవ్వగలను. వాళ్ళు అమ్మేటువంటి బుక్కులు కానీ పీడిఎఫ్లు కానీ ఏవి కూడా నేను ఇక్కడ పెట్టను. ఎందుకంటే నేను ఒకరి కష్టాన్ని నేను ఎప్పుడు కూడా నష్టపరచను. ఆ బాధ నాకు కూడా తెలుసు. నేను కూడా కొన్ని బుక్కులు టైప్ చేస్తున్నాను, ఆ కష్టం ఎలా ఉంటుందో, వాళ్ళకి పే చేయడం, డబ్బులు పే చేసి రాస్తుంటే చేస్తుంటే ఆ సమయము, వాళ్ళకి మనం పే చేసే అమౌంట్ అవన్నీ ఉంటాయి. సో నేను ఏ ఇన్స్టిట్యూట్ యొక్క పెయిడ్ పీడిఎఫ్స్ నేను ఏవి కూడా ఇక్కడ పెట్టను, అండ్ ఏవి కూడా స్కాన్ చేసి నేను ఇక్కడ పెట్టను. ఓకే, ఏవైతే మనకు ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారో అవి మాత్రం నేను ఇక్కడ పెడతాను. సో ఇన్స్టిట్యూట్ వాళ్ళకు కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ నేను ఫ్రీ మాత్రమే పెడుతున్నాను, మీ పెయిడ్ ఏవి కూడా పెట్టడం లేదు. ఫ్రీ పెట్టేవి కూడా అది నేను మీకు ఒక అడ్వర్టైజ్మెంట్ చేసిన మాదిరే మీకు ఉపయోగపడుతుంది తప్ప నేను ఇక్కడ ఎవరి ఏ పీడిఎఫ్ కూడా అమ్మడం లేదు. ఓకే, ఏ పీడిఎఫ్ కూడా నేను ఇక్కడ అమ్మడం లేదు. ఓకే, అన్నీ కూడా నేను ఫ్రీగా పెట్టేస్తున్నాను. ఇక్కడ యోజన కురుక్షేత్రకి వెళ్తే మీరు 2022కి సంబంధించినటువంటి గిస్ట్ మొత్తం పీడిఎఫ్ ఇక్కడ 2023కి సంబంధించిన గిస్ట్ ఇక్కడ దొరుకుతుంది. సో ఈ విధంగా నేను ఈ ఇన్స్టిట్యూట్లో ఏ పీడిఎఫ్ కూడా నేను ఇక్కడ అమ్మడం లేదు, అన్నీ ఫ్రీగానే పెడుతున్నాను. ఓకే, ఎవరైతే మీ ఇన్స్టిట్యూట్లో అమ్మే పీడిఎఫ్ ఉన్నాయో అవి నేను అమ్మను, ఇక్కడ ఫ్రీగా ఇవ్వను, అమ్మను కూడా ఫ్రీగా ఇవ్వను కూడా. ఓకే, దాని గురించి ప్రస్తావన నేను దీంట్లో ఏమీ పెట్టను. అది మీ వాళ్ళకి ఇన్స్టిట్యూట్ యాప్లో అవన్నీ జరుగుతాయి, మీరు అక్కడికే వెళ్ళి అవి కొనుక్కోవాలి. ఏ ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి పెయిడ్ కోసం మేము ఇక్కడ ఏవి అమ్మము. ఓకే, ఓన్లీ ఫ్రీ పీడిఎఫ్ స్టూడెంట్కి చదువుకోవడానికి ఫ్రీ ఒక చోట అందుబాటులో ఉండాలి అన్నీ అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యాప్ నేను డెవలప్ చేశాను అనమాట. ఓకే, ఈ చాలా టైం పట్టింది నేను చేయడానికి. ఓకే, ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి, చేస్తాను అన్నీ, నాకు కొద్దిగా సమయం కావాలి. TSPSC 2022-23లో జరిగినటువంటి అన్ని ఎగ్జామ్స్ పేపర్స్ అన్నీ ఒక చోట తీసుకొచ్చి పెడతాను. నాకు కొద్దిగా సమయం కావాలి. ఆ సమయాన్ని నేను ఖచ్చితంగా నేను మీ ముందుకు ఆ రిజల్ట్ నేను చూపించగలుగుతాను. Okay, thank you so much guys. నన్ను 2020-21 నుంచి ఇక్కడ దాకా నమ్మి చాలామందికి చెప్పి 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 ఒక నోటి వాక్కుతోనే Target Groups 123 అనేటువంటి పేరు మీరు చాలా దూరం తీసుకెళ్లారు. Okay, thank you so much guys. I love you, I love you. ఈ లెర్న్ విత్ యాసిన్ అనేటువంటి దాంట్లో మీకు పీడిఎఫ్స్ అండ్ టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. టెస్ట్ సిరీస్ కూడా 1 రూపీ 2 రూపీస్ అలాగే ఉంటాయి, కానీ ఎక్కువ అయితే ప్రైస్ అయితే ఏమి పెట్టను. అది కూడా 1 రూపీ 2 రూపీ, ఎందుకంటే మనం మెటీరియల్ తయారు చేస్తాం, టైప్ చేసే పర్సన్ కన్నా మనం డబ్బులు ఇవ్వాల్సిందే కదా. ఓకే, నేను పే చేసుకోగలను. ఎప్పుడు దాకైతే నా దగ్గర బుక్కులు అమ్ముడుపోతుంటాయో అప్పుడు దాకా నేను ఆ అమౌంట్ పే చేసుకోగలను. ఎప్పుడు దాకైతే నా దగ్గర బుక్స్ అమ్ముడుపోవు, నేను కూడా అప్పుడు నేను సర్వైవ్ కావాలంటే కష్టం అవుతుంది కదా. సో నా సర్వైవల్కి మీరు కూడా తోడ్పడాలి. మీకు ఏమైనా బుక్స్ కావాలంటే మా వెబ్సైట్లో ఆర్డర్ పెట్టుకోండి. మేము మీకు లోకల్ ఇచ్చేటువంటి డిస్కౌంట్ కన్నా చాలా ఎక్కువ ఇస్తున్నాము. హైదరాబాద్ డిస్కౌంట్ ఇస్తున్నాము. మీకు డెలివరీ ఛార్జెస్ కూడా చాలా తక్కువ తీసుకుంటున్నాము. ఆర్టీసీ ద్వారా తీసుకుంటే మీకు 24 అవర్స్లో వస్తుంది. మీకు అదే పోస్టుల ద్వారా అయితే 5 to 6 working డేస్లో వస్తాయి. ఓకే, టెస్ట్ సిరీస్ ఏం స్టార్ట్ చేయలేదు నేను. Subject wise and year wise Telugu medium UPSC సంబంధించిన క్వశ్చన్లు అన్నీ పెడదాం అనుకుంటున్నాను. నాకు కొద్ది సమయం కావాలండి. ఓకే, సో మీ ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని పంపించి వేరే వాళ్ళకు కూడా పంపించి, అరే ఇక్కడ ఇవన్నీ దొరుకుతాయి నీకు, డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటారు, వీక్లీ వీక్లీ క్వశ్చన్స్ వస్తుంటాయి, ఇవన్నీ మనకు ఉపయోగపడతారా అని మీకు మీ ఫ్రెండ్స్కి తెలియజేసి ఈ యాప్ని ఇంకా కొంతమందికి షేర్ చేయండి. ఓకే, యాప్ పేరు గుర్తుంది కదా, learn with Yasin, learn LEARN with YASEEN. Okay, ఈ విధంగా మీకు ఈ యాప్ ఉపయోగపడుతుంది. టైం లేదు సోదరులారా. ఏపీ వాళ్ళకి జూలై 28 గ్రూప్ 2 మెయిన్స్ ఉంది, తెలంగాణ వాళ్ళకి ఆగస్టులో గ్రూప్ 2 ఉంది. సో మనమంతా కరెక్ట్గా చదువుకొని ముందుకెళ్దాం. ప్రీవియస్ పేపర్స్ కానీ ఏమైనా సరే ఇన్ఫర్మేషన్ సంబంధించి నేను మన telegram గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో, వాట్సాప్ స్టేటస్ ద్వారా నేను ఇస్తూనే ఉన్నాను. మీరు కూడా నా నంబర్ సేవ్ చేసుకోండి, 8074932776. Okay, thank you so much guys. I love you. మీరందరూ హ్యాపీగా చదువుకోండి. హ్యాపీగా ఈ ఫ్రీ సర్వీసెస్ని మీరు ముందు ఉపయోగించుకోండి బాగా. మనం ఫ్రీగా ఉపయోగించుకోలేకపోతే డబ్బులకి కట్టాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట తర్వాత. సో ఫ్రీగా ఉన్నదాన్ని ఉపయోగించుకోండి. Okay, I love you guys. Thank you so much. All the very best, all the very best, all the very best.